ఓకే, మీరు ఇంతగా డిమాండ్ చేస్తుంటే మేం మాత్రం ఎందుకు ఆపుతాము? The ever beautiful Anupama మీకోసం ట్రైలర్ లాంచ్ నుంచి అసలు స్టేజ్ కూడా ఎక్కనివ్వకుండా అక్కడే ఆపేసి ఎప్పుడొస్తారు అనుపమ, ఎప్పుడొస్తారు అనుపమ అని చెప్పి అడుగుతున్నారు. So finally you are here, we're extremely happy. Me fans అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks వచ్చినందుకు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పెద్ద అపాలజీ, నేను కొంచెం లేట్ అయ్యాను. నేను వేరే షూట్ నుంచి వస్తున్నాను, అందుకే చాలా లేట్ అయ్యాను. I feel very bad. I'm very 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 sorry to all of you. And నేను actually first time Tillu related ఒక ఈవెంట్కి వస్తున్నా. And the response you guys gave me today, gave us today is so good that ఇంకా ఒక్క ఈవెంట్ కూడా నేను మిస్ అవ్వను. నేను ప్రతి ఈవెంట్కి వచ్చేస్తాను. <laughs> I want this love, we all want this love. So ఇంకా మార్చ్ 29th cinema release అవ్వబోతుంది and we're all very excited. We hope you like the film. And ఇంకా చాలా చాలా అప్కమింగ్ ఈవెంట్స్లో మాట్లాడదాం. So thank you for coming. Love you all so much. And okay, ఒక కంప్లైంట్, లిల్లీ పాట ప్లే చేస్తుంటే మీకు కొంచెమైనా నా పైన ఇష్టం ఉంటే చూస్తారు కదా, మీరు చూడలేదేంటి? నేను సాడ్ అయిపోయినా, మాట్లాడను కట్టీఫ్ మీతో.
అంటే లిల్లీ డైరెక్ట్గా వచ్చేసరికి మా వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇటు తిరగమంటే మొత్తం.